హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది మే ఫస్ట్ తారీఖునండి. యాక్చువల్గా మే ఫస్ట్న మాకు హాలిడే లేదు అని చెప్పాను కదా లాస్ట్ టైమ్. యాక్చువల్గా వేరేది మార్చి ఈరోజు హాలిడే ఇచ్చారు. ఎందుకంటే ఇవాళ లేబర్ డే కదా. యాక్చువల్గా ప్రతి కంపెనీకి హాలిడే ఉంటుంది లేబర్ డే రోజున. సో అందుకని హాలిడే ఇచ్చారనమాట. చాలా లేజీగా ఉన్నాను ఇవాళ. ఇంకో ఇప్పుడు మధ్యాహ్నం నుంచి అయితే వీడియో స్టార్ట్ చేశానండి. సో ఈరోజు పెసరపప్పు, కందిపప్పు, బియ్యము ఈ మూడిట్లతో కలిపి టొమాటో, క్యారెట్, పచ్చిమిరపకాయలు, బిర్యానీ ఆకు, సోంపు వేసి మంచిగా అన్నం వండాను. ఇది నువ్వుల నూనెతో వండానండి, చాలా బాగా వచ్చింది. ఇందులో మనకి కావాలి అంటే అన్ని రకాల కూరగాయలు వేసుకోవచ్చు, ఆకుకూరలు వేసుకోవచ్చు. ఇది పప్పులు వేసి వండాను కాబట్టి ఇంకా కర్రీ కూడా ఏమీ అవసరం లేదు. ఇంకా ప్రశాంతంగా తిని ఫస్ట్ అయితే కొంచెం సేపు పడుకున్నా. నైన్ ఓ క్లాక్కి లేచాను, నైన్ థర్టీకి లేచాను. కొంచెం పని చేసాము, తర్వాత మళ్ళీ ఇదిగో వంట చేసుకున్నాము, తినేసాము, పడుకున్నాము. సాయంత్రం సిక్స్ ఓ క్లాక్కి బయటకు వచ్చామన్నమాట. కొంచెం చల్లగా ఉంది కదా వెదర్ కూడా, బాగా గాలేసేస్తుంది బయట. ఇంకా గాల్పులు ఎక్కువైపోతాయి. పడుకుని లేచిన తర్వాత టీ పెట్టుకుందామని చెప్పి టీ పెడుతున్నాను అనమాట. ఈరోజు బెల్లం టీ పెడుతున్నాను. కాఫీలో కూడా బెల్లం వేసుకొని తాగుతున్నా మీరు ఈ మధ్యన. మీరు ఎవరన్నా ట్రై చేశారా కాఫీలో బెల్లము? యాక్చువల్గా నేను పార్లీ అని చెప్పి వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంటుంది, అది జెప్టోలోనూ ఉంటుంది, ఫ్లిప్కార్ట్లో కూడా ఉంటుంది. సో మొన్న అయితే నేను జెప్ జెప్టోలో తెప్పించాను అనమాట పార్లీ వాళ్ళది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేనైతే ఏవి ప్యాకెట్స్ అలా ఓపెన్ చేసి అలా పెట్టేశాను అంతే. అసలు ఒళ్ళే వంగట్లేదండి నిజం చెప్పాలంటే. ఇంకా ఈ శనివారం నాడు డీప్ క్లీన్ చేసుకోవాలి ఇల్లు. లాస్ట్ సండే చేయలేదు, లాస్ట్ సాటర్డే ఆఫీస్కి వెళ్ళాను కదా, లాస్ట్ సండే క్లీన్ చేయలేదన్నమాట. ఈరోజు చేద్దాం అనుకున్నాను కానీ నాకు ప్రెషర్ ఎక్కువైపోయి బాగా బ్యాక్ పెయిన్, కుర్చీలో కూడా సరిగ్గా కూర్చోవట్లేదు. ఇంకా అందుకని చెప్పి పడుకుందామని నైన్ థర్టీ వరకు పడుకున్నాను అనమాట. ఇంకో బెల్లం అయితే డబ్బాలో వేసేసాను. చెప్పాను కదా బెల్లం టీ చేస్తున్నానని చెప్పి. ఇంక ఫస్ట్ యాక్చువల్గా మనం టీ పెట్టినప్పుడు బెల్లం అందులో వేస్తే పాలు ఇరిగిపోతాయి, అందుకని చెప్పి బెల్లం సెపరేట్గా వేసుకుని కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు కూడా పాలు ఇరిగిపోయినట్టు అనిపిస్తుందండి నాకు అప్పుడప్పుడు, కానీ కింద ఉంటుంది ఆ ఇరిగిపోయింది కూడా. ఇంకా కొంచెం సేపు టీవీ చూస్తూ ఆ టీ తాగుతూ ఏమేం పనులు చెయ్యాలి ఇప్పుడు అని ఆలోచిస్తున్నాను. తలుపులన్నీ తీసి పెట్టాము, చల్లగా వస్తుంది గాలి. ఇంట్లో ఉంటే ఈ మధ్యన పర్వాలేదు అనిపిస్తుంది. మొన్న ఏప్రిల్లో అయితే బాగా ఎండలు ఉన్నాయి కదా, అసలు గుడ్ ఫ్రైడే రోజునైతే ఎంత వేడి, అమ్మో చాలా వేడిగా ఉంది ఆ రోజు. ఫస్ట్ ఏప్రిల్లో అయితే కొంచెం, ఫస్ట్ మేలో అయితే పర్వాలేదు, కొంచెం చల్లగానే ఉంది. ఇదిగో మొన్న ఎప్పుడో పకోడీలు చేశానని చెప్పాను కదా, ఒక షార్ట్ పెట్టాను, అప్పుడు కట్ చేశాను ఈ నువ్వుల నూనె ప్యాకెట్. ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ అయ్యి ఉంటుందేమో, వన్ వీక్ టెన్ డేస్. ఈరోజు ఈ డబ్బాలోకి తీస్తున్నాను. యాక్చువల్గా ప్లాస్టిక్ డబ్బా ఉంది సిగ్నోరా వేరు, ఇంకా ప్లాస్టిక్ డబ్బాలన్నీ పాడేద్దామని డిసైడ్ అయిపోయానండి. ఇంకా మాకు స్టీల్ can ఉంటుంది. ఇది ఈ ఇంట్లోకి వచ్చిన కొత్తలో గృహప్రవేశం అయినప్పుడు పంచిపెట్టడానికి డబ్బాలు కొన్నామన్నమాట స్టీల్ ఫ్యాక్టరీలో. అప్పుడు పనిగట్టుకుని నూనె డబ్బా కొన్నాను స్టీల్ది. ఇది కొంచెం ఓవర్ యాక్షన్ ఎక్కువ అయ్యి నాకు స్టీల్ది వద్దు పింగాణిది కొనుక్కుందాము అని చెప్పి ఇది వాడట్లేదు చాలా రోజుల నుంచి. ఆ డబ్బా కూడా ఉంది కదా ప్లాస్టిక్ది, అది కూడా వన్ లీటరు, ఇది కూడా వన్ లీటర్ పడుతుంది అనమాట. ఇందులోకి స్పెషల్గా ఒక స్పూన్ ఉంటుంది, వంకరగా ఉంటుంది, అది చూపిస్తాను. యాక్చువల్గా కొన్ని కొన్ని సామాన్లు నేను మా అమ్మని ఇన్స్పైర్ అయ్యి కొనుక్కున్నాను అనమాట. అంటే నా చిన్నప్పుడు మా ఇంట్లో ఇలా ఉండేవి, మా ఇంట్లో మా పెద్దమ్మలు, మా అమ్మమ్మ, మా మావయ్యల ఇళ్ళల్లో ఇలా ఉండేవి అనమాట. సో ఈ స్పూను నేను దీనికోసమే పనిగట్టుకుని కొన్నా. కానీ ఎప్పుడైతే ఈ డబ్బాలో నూనె వేయడం మానేసామో అప్పటి నుంచి ఈ స్పూన్ కూడా వాడడం మానేసాము. ఇంకా ఇప్పటి నుంచి ఇది రెండు రకాల నూనెలు పెడదామని డిసైడ్ అయ్యానండి. ఒకటి వచ్చేసి సన్ఫ్లవర్ ఆయిల్, ఇంకొకటి వచ్చి నువ్వుల నూనె. నువ్వుల నూనె అయితే నేను ఎప్పుడూ ఇదయం తెప్పిస్తాను ఫ్లిప్కార్ట్ నుండి. అది యాక్చువల్గా ఎందుకో నాకు యాక్సిడెంట్ అయినప్పటి నుంచి నువ్వుల నూనె వాడడం అలవాటైపోయింది, కొంచెం బాగుంటుంది అనే ఫీలింగ్లో కూడా ఉంటాను. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే ఒక హాఫ్ ప్యాకెట్, హాఫ్ కేజీ తెప్పిద్దామని అనుకుంటున్నాను. దానికోసం ఒక చిన్న పింగాణిది తెస్తాము అని అనుకుంటున్నాను. గోవింద టెర్రకోటకి వెళ్దాం అనుకుంటున్నాను, కానీ అంత టైం సరిపోవట్లేదు. ప్లస్ ఎప్పటికో సాయంత్రానికి గుర్తొస్తుంది, అబ్బా టైం అయిపోయింది కదా అనుకుంటాను అనమాట. ఇక్కడ వచ్చేసి గ్రాసరీస్ తెప్పించాను కదా మొన్న ఫ్లిప్కార్ట్ నుంచి, ప్యాకెట్ చిరిగిపోయింది అని అన్నాను కదండి. ఇంకా అసలు మొత్తం ఇవన్నీ కూడా ఆ పిండి పిండి అయిపోయిందనమాట ఇక్కడ సామాన్లు కూడా. ఇంకా అవన్నీ చెయ్యాలి కదా, ఇంకా ఈరోజు టైం తీసుకుని ఈరోజు అన్నీ చేస్తున్నాను అనమాట. ఇదిగో ఫేస్ వాషు, షాంపూ, సబ్బులు ఇవన్నీ ఒకసారి మళ్ళీ తుడిచి లోపల పెడుతున్నాను. యాక్చువల్గా ఫ్లిప్కార్ట్లో ఈసారి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయ్యింది అని చెప్పేసి అన్నాను కదా, ఇది చిరిగిపోయింది. గోధుమ పిండి ప్యాకెట్ చిరిగిపోయినా కానీ వాళ్ళు అలాగే పెట్టేశారు. ఈసారి చెప్తా వాళ్ళ పని, ఆల్రెడీ కంప్లైంట్ కూడా రేస్ చేశాలండి. ఇంకా వీటికి షాంపూలకి, లిక్విడ్స్కి ఇలాంటి వాటికి వీళ్ళు ప్లాస్టర్ వేస్తారనమాట. ఆ ప్లాస్టర్స్ అన్నీ ఇప్పేసి ఎక్కడవక్కడ పెట్టేశాను అనమాట. ఇన్ని రోజులు, ఈ చాలా రోజులైంది ఇది కూడా వచ్చి, లాస్ట్ సాటర్డే రోజు వచ్చింది.
ఇవాళ ఏ వారం, సో ఇవాళ గురువారం, వన్ వీక్ చాలా రోజులైంది ఇది కూడా వచ్చి. సో ఇవి ఈరోజు సర్దుతున్నాను అనమాట. యాక్చువల్గా ఈరోజు పని అమ్మాయిని టెన్ ఓ క్లాక్కి రమ్మన్నాను పొద్దున్న. నేను నిన్న ఏమనుకున్నానంటే ఈరోజే డీప్ క్లీన్ చేసేద్దాము, సాటర్డే సండే మంచిగా పడుకుందాము అని అనుకున్నాను. కానీ లేవలేకపోయాను. బాగా బ్యాక్ పెయిన్ ఒకటి మొదలయ్యింది మళ్ళీ. కొంచెం దానికి రెస్ట్ ఇవ్వాలి కదా. ఆఫీస్లో కూడా సరిగ్గా కూర్చోను నేను సీట్లో, అదొక మైనస్ పాయింట్. వాకింగ్ కూడా వెళ్తున్నాను కదా, ఫస్ట్ వెయిట్ లాస్ అవ్వాలని చాలా చాలా డిసైడ్ అయ్యాను. మా చిన్నక్క ఎప్పుడు చెప్తూ ఉంటుంది, బరువు దగ్గు, దానికే మెయిన్ అన్ని రోగాలు వస్తాయని చెప్పి చెప్తూ ఉంటుంది అనమాట. అలాంటివి ఆలోచించుకుంటూ ఉంటే భయం వేసేస్తుంది నాకు. మర్చిపోయానండి, మీ అందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ ఉందా? లేకపోతే కంపల్సరిగా తీసుకోండి, ఇది నా సజెషన్. మీకు కావాలి అని అంటే దీనికోసం ఒక సెపరేట్ వీడియో కూడా చేస్తాను. ఈ రోజుల్లో హెల్త్ ఇన్సూరెన్స్ చాలా ఇంపార్టెంట్ అండి. నేను ఇన్సూరెన్స్ కంపెనీలో పనిచేస్తున్నానని కాదు, కానీ హెల్త్ ఇన్సూరెన్స్ చిన్న పెద్ద అందరికీ ఉండాలి. ఇది నా సజెషన్. మీకు కావాలంటే తీసుకోండి, లేకపోతే లేదు. మీకు దీని మీద ఏమన్నా వీడియో కావాలి అని అంటే చెప్పండి, చేస్తాను తప్పకుండా. ఇంకా ఈ గ్రాసరీస్ అయితే ఎక్కడవక్కడ సర్దుతున్నాను. ప్లస్ నేను ఒక రకమైన పప్పు పెడితే ఇది మనకి కందిపప్పు వచ్చింది. ఈ ఈరోజు చూసాను అది, అది కూడా నేను ఏంటిది ఈరోజు ఇది వచ్చింది హోల్ అని పెడితే అని అనుకున్నాను అనమాట. కానీ పాత పప్పు ఎలాగా ఉడకట్లేదు కదా, పోనీలే కొత్తదన్నా ఉడుకుతుందిలే బాగానే అని చెప్పి ఇంక ఉంచేసాను అనమాట. అయినా ఇవి ఇంకా రిటర్న్ కూడా తీసుకోరులేండి, కందిపప్పు మనకి ఎలాగా అవసరమే కదా. ఎర్రపప్పు తెప్పించాను ఈసారి కొత్తగా. నేను ఎప్పుడూ ఎర్రపప్పు వండలేదు, ఈసారి ఎర్రపప్పు తెప్పించాను. గోధుమ పిండి ప్యాకెట్ చిరిగిపోయింది కదా, అది కూడా వేసేసాను. ఎండుమిరపకాయలు ఇదివరకు ముచ్చుకులు లేకుండా వచ్చినాయి, ఇప్పుడేమో ముచ్చుకులతో వచ్చినాయి అనమాట. ఏంటో ఈసారి ఫ్లిప్కార్ట్ అంతా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. మే ఫస్ట్న సేల్ లైవ్ సేల్ లైవ్ అని వచ్చింది, కానీ మనకి ఇంకా డీమార్ట్కి వెళ్ళి గ్లాస్వి లంచ్ బాక్స్ తీసుకోవాలి అని అనుకున్నాను కదా, అప్పుడు చూద్దాంలే. ఇంకా మనకి ఏమన్నారు లిక్విడ్ అవన్నీ కావాలి, డిటర్జెంట్స్ ఇవన్నీ, ఇంకా అక్కడ డీమార్ట్లో చూద్దాంలే అని అనుకున్నాను అనమాట. ఇంకా ఇవి కూడా ముచ్చుకులు తీసేసి, యాక్చువల్గా నేను ఎండుమిరపకాయలు ఓన్లీ ఫ్రిడ్జ్లో పెడతానండి. నాకు ఎందుకో ఫ్రిడ్జ్లో పెడితే మంచిగా ఉంటాయి అనిపిస్తుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి మిగతావి ఇవన్నీ కూడా ఒకసారి క్లీన్ చేసేస్తున్నాను. ఇది దేవుడికి నూనె అనమాట. దీని నిండా పిండే, అసలు ఎంత తుడిస్తే పోయిందో తెలుసండి ఆ పిండి. నూనె వలకలేదు, చెప్పాను కదా వీళ్ళు లిక్విడ్స్ ఏమన్నా ఉంటే ఆయిల్ కానీ షాంపూకి వీళ్ళు ఇలాగ ప్లాస్టర్ వేస్తారనమాట మూత దగ్గర, అది ఊడిపోకుండా ఉండడానికి. కాకపోతే ఆ పిండి ఎక్కువ ఒలికిపోయి అంతా చిందరవందర అయిపోయిందనమాట, చిరాకు చిరాకుగా. ఈ నూనె సీసా మీద అంతా పిండి పిండి పిండి, అబ్బా అది తడిగుడ్డ పెట్టి తుడవాల్సి వచ్చిందనమాట. ఇంకా ఇది తుడిసేసి దేవుడి గూడు మీద పెట్టేసి ఇంకా ఇవన్నీ తీసేసి చెత్తబుట్టలో వేసాను. పొద్దున్న నుంచి అనుకుంటున్నానండి మొక్కలకి నీళ్ళు పోయాలి అని చెప్పి. బియ్యం కడిగాను కదా, బియ్యం కడిగిన నీళ్ళు ఉన్నాయి. ఇంకా వాటిల్లో కొన్ని నీళ్లు ఫిల్ చేసి ఫస్ట్ అయితే మన బాల్కనీలో మొక్కలకి నీళ్లు పోసేద్దాము అని చెప్పి ఆ బియ్యం కడిగిన నీళ్ళు బాల్కనీలో మొక్కలకి పోసేసాను అనమాట. బయట కూడా టెన్ ఓ క్లాక్కి పోసానండి రాత్రి. అంటే కారిడార్లో మొక్కలకి రాత్రి టెన్ ఓ క్లాక్కి పోసాను నీళ్ళు. నేను ఒక షార్ట్ యాడ్ చేశాను కదా, చూసారా ఎలా ఉంది ఆ మ్యూజిక్? మ్యూజిక్ ఒక థెరపీ లాంటిది కదండి. నేను ఒక వీడియోలో విన్నాను, మ్యూజిక్ వింటే కొన్ని కొన్ని డిసీజెస్ పోతాయంట. అది నిజమే అంటారా? నాకైతే నిజంగానే అనిపిస్తుంది. ఎందుకంటే డిప్రెషన్లో ఉన్నప్పుడు, బాధగా ఉన్నప్పుడు మ్యూజిక్ వింటే మనకి రిలాక్సేషన్ ఉంటుంది. నేను చాలా ఎక్స్పీరియన్స్ చేశాను. నేను ఎక్కువ మ్యూజిక్ వింటాను. మీరేమంటారు? తప్పకుండా కమెంట్స్ చేయండి. ఇదిగో ఇంక ఇక్కడ మొక్కలకి నీళ్ళు పోసేస్తున్నాను. చీకటి అయ్యాక పోస్తున్నాను ఇవాళ. ఇంకా ఎండాకాలం వచ్చేసింది, మే వచ్చేసింది కదా, కంపల్సరిగా రెండు పూటలు పొయ్యాలి పాపం వీటికి నీళ్ళు. లేదు అని అంటే పాపం ఎండిపోతాయి ఇవి కూడా, బాధ అనిపిస్తుంది కదా మళ్ళీ వీటిని ఇలా చూస్తే. ఇంకా నీళ్లు పోసేసి బయట కూడా నీళ్లు పోసేసి, ఈ డ్రెస్ ఎప్పుడో తెప్పించాను, మీకు గుర్తుందా? మీషో నుంచి. డబ్బాలాగా ఉందండి, నాకే నా సైజే తెప్పించాను, చాలా లూజ్ ఉంది. ఇంకా దాన్ని టైట్ చేసుకోవాలి అని చెప్పి చాలా రోజుల తర్వాత మిషన్ ఎక్కాను అనమాట. అంటే ఎక్కలేదులేండి, మిషన్ తొక్కుతున్నాను ఇవాళ నేను. ఇది కూడా నాకు మా అమ్మ ఇన్స్పిరేషను నిజం చెప్పాలంటే. మా అమ్మ నుంచుని కుట్టేసేది, కుర్చీలు గట్రా ఏం వేసుకునేది కాదనమాట. నేను కూడా అలాగే కొన్ని కొన్ని నుంచుని కుట్టేసుకుంటానండి. మా అమ్మ బ్లౌజులే కుట్టేసేది నుంచుని. ఇంకా నేనైతే జస్ట్ ఇలా కుట్లు వేసుకోవడానికి మట్టుకే నుంచుని కుడతానమాట. ఏమన్నా కుట్టాలి అని అంటే కంపల్సరిగా మనకి సీటింగ్ అవసరము. ఇంకా సెట్ అయ్యే దారాలన్నీ తీసి చాలా రోజులు అయ్యింది మిషన్లో ఆయిల్ పొయ్యక. ఈసారన్నా పొయ్యాలి అని అనుకుంటున్నాను. శనివారం కానీ ఆదివారం కానీ పోస్తాను. యాక్చువల్గా పోసేసి అట్టి పెడితే మిషన్ కొంచెం స్మూత్గా పనిచేస్తుంది. మనదేమో బండబారిపోయింది అనమాట. చాలా రోజులైంది నేను మిషన్ ఆయిల్ వేయక. కొబ్బరి నూనె వేస్తారు మా సైడు, కొబ్బరి నూనె వేయొచ్చు, మిషన్ ఆయిల్ కూడా వేయొచ్చు. మిషన్ ఆయిల్ కూడా ఉందిలేండి. ఈ మిషన్ కొన్నప్పుడు ఒక డబ్బా ఇచ్చారు, మిషన్ ఆయిల్ ప్యాకెట్ తెచ్చి అందులో పోస్తాను అనమాట. దానికి ఒక బొడుపులాగా ఉంటుంది, ఆ చిన్న దాంతో మనం నొక్కితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఆల్రెడీ మీరు ఇదివరకు వీడియోస్లో చూసే ఉంటారు. మీలో ఎంతమందికి మిషన్ కుడతాం వచ్చు, మిషన్ కుట్టడం అంటే ఇష్టము అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. మనకి ఈ ఆర్ట్ ఒకటే కాదు, ఇంకా చాలా ఆర్ట్స్ ఉన్నాయి.
నేను ఎంబ్రాయిడరీ కూడా చేస్తాను. ఒకప్పుడు అది చాలా ఫేమస్, ఇప్పుడు మళ్ళీ అది వెనక్కి బ్యాక్ టు నార్మల్ వచ్చేస్తుంది కదా. డెఫినెట్గా ఇప్పుడు కూడా అది చాలా ఫేమస్ అని నేను అనుకుంటాను. నాకు భలే ఇష్టము అలాంటివి కుట్టుకుని వేసుకోవడం అన్నా అలాగా. యాక్చువల్గా ఇది వరకు నేను మంచి మంచిగా కుట్టేదాన్నండి, ఇప్పుడు అసలు ఒళ్ళొంగట్లేదు. ఒక్కొక్కసారి అయితే నాకు ఇంకా వీడియోస్ ఇదంతా ధ్యాస లేనప్పుడు రాత్రులు కూడా కూర్చొని కుట్టేసేదాన్ని అనమాట. ఇప్పుడు అసలు టైము సరిపోవట్లేదు, టయర్డ్ అయిపోతున్నాము, ఏజ్ పెరిగే కొద్దీ టయర్డ్ అయిపోతాం కదా. సో అలాగ అవుతుందన్నమాట. ఈరోజు కుడదాం అనుకున్నాను కానీ పడుకుంటమే సరిపోయింది. ఒక చీర ఉందండి, అది ఎప్పుడో మొదలు పెట్టాను. ఇంకొక చీర కూడా ఉంది, దానికి పెయింట్ వేసేద్దాం అనుకుంటున్నాను. నాకు పెయింటింగ్ రాదు కానీ డెఫినెట్గా పెయింటే వేస్తాను దానికి. నేర్చుకున్నట్టు ఉంటే that is an art కదా. సో అది పెయింట్ వేసేద్దామని అనుకుంటున్నాను. అది లక్స్ గ్రీన్, ఒకప్పుడు లక్స్ గ్రీన్ ఎంత ఫేమస్, కావాలని కొన్నాను ఆ కలర్ చీర, కానీ ఇంకా ఏం స్టార్ట్ చేయలేదు. ఇదేనండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక వీడియోలో కలుస్తానే, బాయ్.